నుంచి దిగిపో.
రోడ్డు తీసి అది తీయాలి.
ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. 5 ఎకరాల పొలం. పోనీ. ఇగో BT road bit. పోనీ. 5 ఎకరాల పొలం అండి. ఇది రైతు దగ్గర ఉందండి. Full bore, full success. కాకపోతే ఏంటంటే ఇది రెండు కార్లు పారుతుంది. క్లియర్ టైటిల్ అండి ఇది. ఇది ఓసీల దగ్గర ఉంది, ఓసీలు. ప్లస్ సాయిల్ పరంగా ఇక పొలానికి సంబంధించింది, లేదా పత్తి కానీ పెట్టుకోవచ్చు, ఎర్ర భూమి కానీ వీళ్ళు పొలం చేసుకుంటారండి. కాకపోతే కొద్దిగా కట్ట కింద ఉంది. కానీ వీళ్ళు 26 చెప్తాను రైతు ధర, ఎకరానికి రైతు ధర 26 చెప్తాను. కూర్చుంటే ఓ 1,50,000, 1,50,000 తగ్గొచ్చు అంతే. ఎందుకంటే ఇది ఫుల్ వాటర్ అండి ఇది. రెండు కార్లు బందాబర్ పంచుతాయి. ఇక చూడండి ఎంత వరి ఉంది చూడండి, వడ్లు ఎట్లా పడినాయి చూడండి, జమ్మున వచ్చింది వరి. ఇది రోడ్ ఫేసింగ్ కూడా బాగుందండి. రైతు దగ్గర ఉంది, ఇప్పుడే వచ్చింది. స్లో స్లో అని నేను కార్ నుండి తీస్తున్నాను. ఇట్లా మొత్తం మొత్తం వరి కోసిర్రు. ఆ వరి, ఈ వరి కోసినంత పొడుగు ఇప్పుడు ఆ వరి కూడా ఉందంటే ఎంత మొత్తం ఇది 5 నుంచి 6 ఎకరాలు సుమారుగా ఉంటుంది. ఇక్కడ వరకు, అక్కడ వరకు అండి. ఇక్కడ వరకు అండి వరి కోసింది. ఇప్పుడు అక్కడ ఇక్కడ వరకు, ఇక్కడ కనిపించండి, ఇక్కడ వరకు అండి. కొంచెం ఇంకో ఇది కూడా రోడ్డు, ఇక్కడ పక్కన విలేజ్ ఉంటుంది. ఇక్కడ వరకు ఆపు.